Welcome to Namitha News. Kadiri పట్టణంలో రాత్రి సమయంలో మద్యం మత్తులో హల్చల్ చేసిన ఓ జంట. కదిరి పట్టణం తాయి గ్రాండ్ సమీపంలో మద్యం సేవించిన జంట మద్యం మత్తులో రోడ్డుపై వెళ్తున్న స్థానికులతో గొడవ. స్థానికుల ఫిర్యాదుపై అడ్డుకునేందుకు వెళ్లిన పోలీసులతో దుర్భాషలాడుతూ దురుసుగా ప్రవర్తిస్తూ వీధుల్లో హల్చల్ చేస్తున్న జంటను ఎట్టకేలకు హాస్పిటల్కు తరలించిన పోలీసులు. మద్యం సేవించినట్లు నిర్ధారించిన వైద్యులు. కానిస్టేబుల్ ఫిర్యాదుపై హల్చల్ చేసిన జంటపై కేసు నమోదు చేశామని, హల్చల్ చేసిన జంట చక్రాయపేటకు చెందిన లోకేష్, మహిళ బి కొత్తకోటకు చెందిన భానుగా గుర్తించామని వెల్లడించిన ఇన్స్పెక్టర్.
అందరినీ, ముస్లిమ్స్ అందరినీ ఆడ గుర్తించి
అవన్నీ రాకూడదు, ఇవన్నీ అట్లా
లేదునా?
అవన్నీ మాట్లాడే ప్రస్తావన కాదు.
ఇంతవరకు ఎప్పుడు లేదునా?
నేను ఏమంటున్నా, ఇప్పుడు నేను ఒకటి చెప్తాను. ఇప్పుడు మనము మతం వ్యతిరేకించి మాట్లాడుతున్నాం బయట.
లే, లే, లే.
సరే, మీరు వెయిట్ చేయండి. నేను ఒకటి వాళ్ళు ఏమన్నా తీసుకొని ఉన్నీళ్ళు వదిలేయండి. ఉన్నీళ్ళు దాంట్లో దాని వరకు అదేం బయటికి ఏం
చాలు వస్తా.
వద్దు, గమ్మండమ్మా, అమ్మా.
ఎందుకు తీసుకొని నేను చెప్తా ప్రతి ఒక్కటి.
అమ్మా.
ఏం మాట్లాడినా మీ ముందర?
ఏమయ్యా, ఇస్లాం వాళ్ళు ఏం చేస్తారా మీరు? ఇస్లాం వాళ్ళు.
లోకేష్.
నోరు మూయి. నోరు మూసేయ్. నోరు మూసేయ్.
సార్ వస్తున్నాడు, సిఐ గారు.
రాని సీఐ గారు.
లేదు, ఆగన్నా, ఆగన్నా. పక్కన ఉండాలి, అర్థమైందా?
నేను నోరు మూయరా. అమ్మ, దీనికి ఎక్కువ నువ్వు
కొంచెం గుమ్మండి లోకేష్.
మూసేయ్ నోరు. ఏం వీడియో పట్టినారు మీరు? ఆ? ఎవరు పట్టినారు వీడియో? ఆ, పట్టింది. ఏమని పట్టినారు?
ఇవన్నీ ఇప్పుడు ఏం
లోకేష్. పట్టుకోండి.
కొంచెం గమ్మని ఉండండి, సైడ్ కొంచెం సైడ్ కూర్చోపోండి. సరే, కూర్చోపోండి, కూర్చోపోండి.
क्या वीडियो पकड़ ले, क्या करती? इस्लाम को कौन मारती है?
అమ్మా.
क्या मारती?
కొంచెం గమ్మని అయిపోండి అమ్మా. సార్ వస్తున్నారు మేడం. ఒక 5 నిమిషాలు గమ్మని అయిపోండి.
కాదన్నయ్య.
ఒక 5 నిమిషాలు రిక్వెస్ట్ చేసి చెప్తున్నా, ఒక 5 నిమిషాలు గమ్మని అయిపోండి. బాగుండదు.
ఏమైతే కాదు.
ఒక 5 నిమిషాలు మీరు సైలెంట్ అయిపోండి.
మేము మదనపల్లి నుంచి వచ్చేసి ఇప్పుడు వెయిట్ చేసి బస్ కోసం ఆలోచించిన, तुम्हें पूरा इस्लाम नहीं, क्या फायदा तुम्हें इस्लाम नहीं तुम्हें नहीं।
గత రాత్రి కదిరి టౌన్ నందు ఇద్దరు వ్యక్తులు తాగి పబ్లిక్తో గొడవ పడుతున్న సమాచారం మేరకు పోలీసులు అక్కడ చేరుకోగా వాళ్ళు పూర్తిగా తప్పతాగిన మైకంలో ఉన్నారు. వాళ్ళు స్థానికులను, అక్కడికి వెళ్ళిన పోలీసులు నివారించే పోలీసులను కూడా దురుసుగా ప్రవర్తించారు. తర్వాత వారి గురించి విచారించుకోగా చక్రాయపేట చెందిన లోకేష్ అని, ఇతను కన్స్ట్రక్షన్ కంపెనీలో పనిచేస్తాడని, ఇంకో అమ్మాయి, అతనితో పాటు తోడుగా ఉన్న అమ్మాయి వచ్చేసి అన్నమయ్య జిల్లా కొత్తకోట చెందిన షేక్ బానుగా తెలిసింది. వారి యొక్క అల్లరిని కంట్రోల్ చేసేందుకు తర్వాత మా సిబ్బందితో పాటు వాళ్ళని గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్లడం జరిగింది. అక్కడ వైద్యులు నిర్ధారించి వాళ్ళు పూర్తిగా తప్పతాగిన మైకంలో ఉన్న రిపోర్టు తీసుకున్న తర్వాత వారి మీద కానిస్టేబుల్ గారు ఇచ్చిన రిపోర్ట్ మేరకు కేసు రిజిస్టర్ చేయడం జరిగింది.